Krishnalanka national హైవేపై ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. సీఎం కార్యాలయాన్ని ముట్టడించేందుకు నిరుద్యోగులు ప్రయత్నించారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులు నిరుద్యోగులకు మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. శాంతియుతంగా తాము నిరసన తెలిపేందుకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకుంటున్నారని నిరుద్యోగులు మండిపడుతున్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామంటూ CM Jagan వాగ్దానం చేసి తమను మోసం చేశారని నిరుద్యోగులు దుయ్యబట్టారు. ఐదేళ్లు గడుస్తున్నా జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోవడం దారుణమంటూ ఫైర్ అయ్యారు. పోలీసులు తమను మోకాళ్లతో తన్నారంటూ నిరుద్యోగులు ఆరోపించారు.
వచ్చిందా విజువల్? నాకు వచ్చింది.
అక్కడి పరిస్థితులపై మా ప్రతినిధి తిరుమలరావు పూర్తి డీటెయిల్స్ అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానంటూ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిందని, ఇప్పుడు హామీ నెరవేర్చలేదంటూ సీఎం ఇల్లు ముట్టడించేందుకైతే నిరుద్యోగ సంఘాలు అయితే ఆందోళన బాటపట్టాయి. ఇప్పుడు దీనికి సంబంధించి పెద్ద ఎత్తున సీఎం ఇల్లు ముట్టడించేందుకు నిరుద్యోగ సంఘాలు చేరుకోవడం జరిగింది. వీళ్ళని అడ్డుకునేందుకు పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. నిరుద్యోగ సంఘాలకి అదేవిధంగా పోలీసుల మధ్య ఒకంత వాగ్వాదం అయితే చోటు చేస్తుందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము మాకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తూ మాకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా చర్యలు చేపడతాయని చెప్పింది. ఇది నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున సీఎం కార్యాలయాన్ని ముట్టడించేందుకు ఒక పథకం ప్రకారం వీళ్ళు రావడం జరిగింది. ఈ సంబంధించి మనతో మాట్లాడేందుకు కొంతమంది విద్యార్థి సంఘ నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళని అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మెగా డిఎస్సీ అని చెప్పి నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తుంటే పోలీసులు అడ్డం పెట్టుకొని అరెస్టు చేస్తా ఉంది. ఈ అరెస్టులు ప్రజాస్వామ్యాన్ని ఖండించాలో, మెగా డిఎస్సీని తక్షణమే ప్రకటించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నాడు.
ఈరోజు డిఎస్ డిఎస్సి ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అభ్యర్థులకు ఇచ్చాం.
ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వము పెద్ద ఎత్తున ఉద్యోగ నిరుద్యోగుల సంబంధించి నిరుద్యోగ సంబంధించి ఉద్యోగాలు ఇస్తానంటూ ప్రకటన అయితే చేసింది. ఆ ప్రకటన నెరవేర్చుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. కావున మేము ఈరోజు మా సమస్యలను నెరవేర్చుకునేందుకు మా ఉద్యమం చేస్తామంటూ ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు రావడం జరిగింది. నిరుద్యోగులను విజయవాడ పోలీసులు నిర్బంధించి వీళ్లను అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధమవుతూ ఇప్పుడు చూడొచ్చు విజువల్స్లో వీళ్ళు ఎవరైతే ఉన్నారో మా సమస్య పరిష్కరించినంటూ వెళ్తున్న వాళ్ళని ఇక్కడ పోలీసులు చాలా రాక్షసత్వంగా ఈడ్చుకుంటూ వెళుతున్న దృశ్యాలు Ten TV ఎక్స్క్లూజివ్గా స్క్రీన్ మీద చూడొచ్చు. మీరు వీళ్ళని చూడండి ఎట్లా ఈడ్చుకెళ్తున్నారో. వీళ్ళు ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఉందో ఎన్నికలకు ముందు ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ప్రతి నిరుద్యోగులు లేకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేస్తా విడుదల చేస్తాం కాబట్టి ఎలాంటి జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదంటూ వీళ్ళు ఆగ్రహంతో సీఎం కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు. ఇది ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మా నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తానని, కానీ అది ఇవ్వలేదు. ఇప్పటికైనా స్పందించి నిరుద్యోగుల సమస్య పరిష్కరించే విధంగా, ఉద్యోగాలు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్న నిరుద్యోగులు చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గోపితో తిరుమల ten TV, Vijayawada.